ముఖ్యంగా జీఎస్టీ గురించి ఇప్పుడు చాలా మంది చెప్పారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మహిళా పక్షపాతి. మేము సూపర్ 6 పెట్టినప్పుడు మాకు కొత్తగా తెలియక ఏం సార్ అన్ని ఆడవాళ్ళకే ఇస్తున్నారు, మగవాళ్ళకి ఏం లేదా అని అడిగాం. మగవాడు నీకు సీట్ ఇచ్చినాం కదయ్యా, ఆడవారికి అదన్నా అయ్యాలి కదా అంటే ఆయన ఒక చమత్కారంగా ఎంత ఆప్యాయతతో చెప్పాడంటే మహిళలని అన్నిట్లో ముందుకు తీసుకురావాలని. మొన్న మేము ఇచ్చిన టెంపుల్స్ లో కావచ్చు, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా ఒక గెజెట్ వచ్చింది, మహిళలకి 50% ఇవ్వాలి. 50% మహిళలకి అన్నిట్లో కూడా, అది గుడి కావచ్చు, బడి కావచ్చు, రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, 50% మహిళలకి ఇవ్వాలి అనే ఒకే ఒక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా మొన్న మీకు సిలిండర్లు ఇచ్చారా? 2 సిలిండర్లు వచ్చినాయా? ఇప్పుడు ఎక్కడికి పోవాలన్నా గుడి, బడి, అత్తోళ్ళ ఇంటికి టూర్, లేదా మీకు నచ్చిన పోయి రావాలంటే బస్సు ఫ్రీ అయిందా? వచ్చిందా లేదా బస్సు ఫ్రీ? అలాగే తల్లికి వందనమని మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు మీకు ఫీజు కట్టడానికి ఎందుకు పిల్లలు ఉంటే అంతమంది, మరి మొన్న అక్కడ 6th ward అనుకుంటా, 7 మంది పిల్లలకి 1 లక్ష రూపాయలు వచ్చిందంట. వాళ్ళు సిగ్గుపడతా ఉంటారు వచ్చి చెప్పడానికి, సార్ ఇంత డబ్బులు వచ్చిందంటే మళ్ళీ ఇస్తారో లేదో, మాకు వచ్చింది సార్ అని. ఇంకొకరింటికి పోతే 9 మందికి 1,17,000 వచ్చిందన్న. అంటే ఎంత ఆనందం అంటే వాళ్ళ కుటుంబాల్లో కొంతమందిని కనేశారు. చదివిపోయాలంటే కార్పొరేట్ ఎడ్యుకేషన్ వచ్చేసింది. స్కూల్ పిల్లలకి ఫీజులు, బుక్కులు, బ్యాగులు, బట్టలు కొని వాళ్ళతో పాటు చదువుకోవాలంటే చాలా మంది కుటుంబాలు బాధపడేది. ఈ రోజు తల్లికి వందనం వచ్చినాక అందరూ తల్లులు హ్యాపీగా ఉండారు. అలాగే మహిళలకి ఇంకా కూడా 2-3 స్కీములు రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్లకైతే రేపు దసరా రోజు 15,000 రూపాయలు అనౌన్స్ చేయబోతారు. ఎందుకంటే ఫ్రీ బస్సు పెట్టాక మహిళలంతా బస్సులు ఎక్కుతున్నారు, ఆటో డ్రైవర్లకి గిరాకీ లేదని బాధపడుతున్నారని తెలిసి మా ముఖ్యమంత్రి వారికి కూడా 15,000 ఇచ్చే రెడీ అయ్యారు. అంటే ఈ భారతదేశంలో ఎవరైనా సంక్షేమాలు, రాష్ట్రం పట్ల మంచి చేసే ఒక నిష్కలమైన వ్యక్తి ఉన్నాడు అంటే అది మన ముఖ్యమంత్రి. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఈ జీఎస్టీ కూడా ఎంత ఆదాయం అనేది మీకు తెలుసో లేదో. ఇప్పుడు వచ్చినాక క్రెడిట్ కార్డులు ఇచ్చేస్తారు, ఆ కార్డు గీకితే బిల్లు ఎంత అని చూసే పనిలో. ఒకప్పుడంటే కూరగాయల మార్కెట్ ఉండింది, పోయి బేరం ఆడుతూ ఉంటుంది. మా ఢిల్లీ అమ్మ అయితే కొట్లాడేదేమో, ఏం రా వాళ్ళు 6 రూపాయలు చెప్తే నువ్వు 7 రూపాయలు అంటావు, నాకు 6 రూపాయలకి రాలేదు. ఈ రోజు పిల్లలు కార్డులు ఎత్తుకొని క్రెడిట్ కార్డులతో సూపర్ మార్కెట్లు, రిలయన్స్ లాంటి వాటికి పోతే ఆ జీఎస్టీ ఎంత వేస్తారనేది కూడా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ముఖ్యంగా అయితే కూరగాయలు, నిత్యావసరాల పైన ఒక చిన్న కుటుంబం ప్రతి నెల 2000 రూపాయలు అనుకోండి, వారికి దగ్గర దగ్గర 150 రూపాయలు మిగిలే పరిస్థితి ఉంది. అంటే ఉత్త ఒక సూపర్ మార్కెట్కి పోయి ఇవి కొంతే. అలాగే ఫుడ్ ఐటమ్స్ లేదా మామూలుగా స్నాక్స్ అవి ఇవి తీసుకునే వాళ్ళు ఒక 2000 ఖర్చు పెడితే వాళ్ళకి 260 రూపాయలు ఆదా ఉంది. డైరీ బేకరీ ప్రోడక్ట్స్ పైన నెల నెల 1000 రూపాయలు ఖర్చు పెట్టే కుటుంబానికి 50 రూపాయలు ఆదాయం ఉంది. టోటల్ గా ఒక నెలకి మామూలు ఆర్డినరీ కుటుంబంలో వాళ్ళ షాపింగ్ పోయి చేసే ఒక కుటుంబానికి 10,000 రూపాయలు ఆదా వస్తుంది. అంటే సంవత్సరానికి 10,000 రూపాయలు అంటే మహిళలకి 5 ఏళ్లకు మాకు ఓటేసినందుకు 50,000 ఇక్కడే మిగిలిపోయాయి. అంటే ప్రతి 5 ఏళ్లకు ఒక్కసారి లెక్క చూసుకుంటే మీకు ఇచ్చే తల్లికి వందనంతో పోల్చుకున్నా ఇప్పుడు బస్సు కానీ అన్ని రకాలుగా ఒక కుటుంబానికి యావరేజ్ లో 5 లక్షల రూపాయలు ఆదా అయ్యే పని తెలుగుదేశం పార్టీ చేస్తుంది. దీన్ని మీరు మహిళలకి ముఖ్యంగా ఎందుకు చెప్పమని ఈ ప్రోగ్రాం చెప్పమన్నారంటే, మాకు చేతికి ఇస్తే కదా లెక్క వచ్చింది అన్నట్టే మాట్లాడతారు. చేతికి వచ్చేదంటే మీ చేతి నుండి పోయేది మిగిలిపోతా ఉంది కదా. ఇది ఎవరు అర్థం చేసుకోరు. పొద్దునే పాల ప్యాకెట్ నుండి పనుకునే టాబ్లెట్ వేసుకునే దాకా ప్రతి దీనిపైన జీఎస్టీ వేస్తారు. ఈ జీఎస్టీ ఎంత మిగిలిందనే తెలియకపోతే మీకు ఎవరు ఇచ్చింది ఏమి అనేది తెలియదు. కాబట్టి ఈ 15 రోజుల ప్రతి వార్డులో టీడీపీ కార్యకర్తలు, లీడర్ల బాధ్యత ఏమన్నా ఉందంటే ప్రతి ఇంటికి పోయి నెలకు మీకు ఖర్చు ఎంత ఉంది, ఆ ఖర్చు పైన జీఎస్టీ తగ్గించిన దాంట్లో చూస్తే మీకు ఎంత మిగిలింది. ఇది కూడా ఒక రకమైన స్కీమ్. అంటే మీకు మేము ప్రవేశపెట్టిన ఒక పథకాల్లో ఇది కూడా ఒక పథకం. నెల నెల సంవత్సరానికి 10,000 అంటే ఇప్పుడు ఇంకా 4 ఏళ్లకి 40,000 ముందే మేము అడ్వాన్స్ గా ఇచ్చినట్టు మీకు మహిళలకి. ఇంకా ఎన్నో స్కీములు అంటే చంద్రబాబు నాయుడు గారు నిత్యం ఈ రాష్ట్రాన్ని గడిచిన ప్రభుత్వం అన్యాయం చేసిపోయింది, కానీ ఆదాయం ఆయన చేసినట్టుగానే ఆదాయము వనరులు క్రియేట్ చేసి ఉంటే ఈ రోజు ఇంకా ఎన్ని స్కీములైనా మహిళలకు ఇచ్చేకి ఒకే ఒక వ్యక్తి ఈ భారతదేశంలో ఉండడు, అది నారా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని కూడా లాగి చైర్లో కూర్చోబెట్టి you are the boss అని చెప్పాడు 2014లో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ. అంటే ఆయనకి ఇంకెంత గొప్పతనం ఉండాలి, ఆయనకి ఈయన పైన ఉన్న గౌరవం ఎంత అంటే ఏ ముఖ్యమంత్రిని ఏ ఒక్క సభలో కూడా ఎక్కడ కూడా పెద్దగా కీర్తించాడు నరేంద్ర మోడీ గారు. మన ఆంధ్రాకు వచ్చి యోగా చేస్తే అది Guinness book of world రికార్డులోకి ఎక్కింది. అంటే ఆయన ఆశ్చర్యపోయినాడంట, ఇంతమందిని మొబిలైజ్ చేసి రాజకీయ సభలు పెట్టేది ఈజీ, కానీ ఈ యోగా ఎలా చేస్తారు, మ్యాట్ వేసుకోవాలి, కూర్చొని యోగా చేయాలి అంటే ప్రతి మనిషికి 5కు 5 అడుగులు గ్యాప్ లో ఉండాలి ప్రతి మనిషి. అంటే మేము కూడా ఆశ్చర్యపోయినాం. అటువంటిది ఒక్క మనిషి కూడా ఎక్కడ తొక్కిసలాట్లో కానీ, నిన్న చూస్తే పక్క రాష్ట్రంలో మన సినీ నటుడు విజయ్ ఏదో 5 గంటల ఆలస్యం అయితే తొక్కిసలాట వచ్చి 40 మంది చనిపోయినారని టీవీలో వస్తా ఉంటే చాలా బాధాకరం. అంటే చనిపోయిన వ్యక్తుల పట్ల ఇంకా సందర్భం కాదది, బట్ అటువంటి పరిస్థితుల్లో కూడా మన ముఖ్యమంత్రి అంత అన్ని లక్షల మంది యోగాకు వస్తే ఎక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ జరగలేదు అంటే అది మన ముఖ్యమంత్రి గారు నిర్వహించే కార్యక్రమాలు అంత క్రమబద్ధీకరణగా అంత సిస్టమేటిక్ గా ఉంటుందనే అదొకటి నిదర్శనం. కాబట్టి మహిళలు ఎప్పుడు కూడా నందమూరి తారక రామారావు గారి నుండి ఈ పార్టీ స్థాపించిన వ్యక్తి మా అన్న ఇప్పుడు చెప్పినట్టు మహిళలకి 50% అని నోటితో కాదు, ఇక్కడ స్టేజ్ పైన చూస్తే మా మేయర్ అముదమ్మ మహిళ, మా చుడా చైర్మన్ మహిళ కటారి హేమలత గారు. వారికి మళ్ళీ ఈరోజు ఒక గుడ్ న్యూస్ ఏమంటే ఇంకొక 2 years ఎంత మా ఎక్స్టెన్షన్ 2 years వారికి ఈ రోజు గుడ్ న్యూస్ ఏమంటే తిరిగి చుడా చైర్మన్ గా మళ్ళీ ప్రమోషన్ మాదిరి ఏఎంసీ చైర్మన్ గా మా ఝాన్సీ గారు, అంటే వారు హెచ్ ఉన్నారు ఇక్కడ, మా అన్న హెచ్ హెచ్ అంటాడు, హస్బెండ్ ఉన్నాడు. అలాగే సిఎంటి తేగన్న, ఇది మెన్ ఓకే. అంటే ముగ్గురు ఆడవారికి ఇచ్చి ఒక మగవారికి అంటే 75% ఇచ్చేసినాం లెక్కకి, 50 కాదు. నేను ఒక్కడు మిగిలిన మళ్ళీ వాళ్ళకి తోడుగా ఎమ్మెల్యే, దాన్ని ఏం చేస్తారో తెలియదు మా అన్న. రాబోయే రోజుల్లో అది కూడా మహిళకు అంటారేమో, పర్వాలే. మహిళలకు ఇచ్చే దాంట్లో మేము ఎప్పుడు ఫస్టే ఉంటాం కాబట్టి మహిళలకు ఇచ్చినా సంతోషంగా వెనకుండి రాజకీయమైన వ్యాపారమైన చేసే మంచి హృదయం ఉన్న వ్యక్తిగా ఆల్వేస్ నేను మహిళలకు సపోర్ట్ చేస్తాను. Thank you. మన అలాగే ఎలక్షన్ సమయంలో మన చిత్తూరు యువత పెద్ద ఎత్తున యూనివర్సిటీ కావాలని కేకలు పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి చిన్న చీటీలో రాసి ఇచ్చినాం, సార్ ఇక్కడ యువత అంతా యూనివర్సిటీ కోరుకుంటున్నారని. ఎమ్మటే మా ముఖ్యమంత్రి మీరు అడిగిన యూనివర్సిటీ కాదు, ఎడ్యుకేషనల్ హబ్బే చేస్తారు, అయితే మా గురజాల జగన్ గెలిపించాలని చెప్పారు. అదేవిధంగా మీ చిత్తూరు ప్రజల ఆశీస్సులు, యువత విషెస్తో నన్ను ఎమ్మెల్యే చేశారు కాబట్టి మా యువ నాయకుడు మొన్న అసెంబ్లీలో పరిశీలనలో ఉంది అంటే మనకి యూనివర్సిటీ త్వరలో అనౌన్స్ చేయబోతారు. ఆ ఒక గొప్ప దినం కోసం ఎదురు చూస్తాం. సో మనం ఏం అడిగినా, రోడ్ వైడనింగ్ అడిగినా శాంక్షన్ చేశారు. అలాగే మన అధికారులు కూడా ఎవరైతే ఇప్పుడు మున్సిపల్ శాఖలో కమిషనర్ గారు కావచ్చు, అసిస్టెంట్ కమిషనర్ గారు కావచ్చు, ఏసీపీ కావచ్చు, మరి మా ఏసీపీ అయితే ఆ బిల్డింగ్ కొట్టే కాడ నిలబడి డస్ట్ తో నేను రాత్రి ఎప్పుడైనా ఒక డౌట్ వచ్చి ఫోన్ చేస్తే 10 గంటలకు కూడా వాయిస్ అంతా పోయి ఉంటుంది. అలా లేదా నా పొద్దునే నేను బిల్డింగ్ కొడతా ఉంటే నేను వచ్చి నీకు ఆ విషయం చెప్తాను అంటాడు. సో వీరంతా కూడా ఒక మంచి టీం లాగా మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. మా మేయర్ రాజేష్ గారు కావచ్చు, మా మేయర్ అముదమ్మ గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి కావచ్చు. అలాగే ఇంకొక మనకి ఒక మంచి శుభ పరిణామం ఏమంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మనకి మున్సిపాలిటీలో సహకరిస్తున్నారు. ఎందుకంటే మంచి పని చేసేటప్పుడు రాజకీయం అవసరం లేదని వారు కూడా మనకి సహకరిస్తున్నారు. చాలా మంది వచ్చి అప్పుడేగా కమిషనర్ గారు చెప్పినట్టు ఎన్నో రోడ్లు, నీళ్లు, చెరువులు అన్ని కూడా చేయడానికి మేము ముందుకు వచ్చి పనిచేస్తున్నాం. ఆ పనిలో భాగంగా అందరూ కలిసి వచ్చారు కాబట్టి మరొక్కసారి చిత్తూరు జిల్లా, చిత్తూరు నియోజకవర్గ నాయకులందరినీ, అంటే అన్ని పార్టీ నాయకులకి ఈ శుభ సందర్భంగా ఒక మాట ఏం చెప్పదలుచుకున్నానంటే, అభివృద్ధి వైపు అందరూ కలిసి అడుగులేద్దాం. రాజకీయానికి ఎవరికి వారికి పార్టీలు ఉన్నాయి, ఎవరికి వారికి సిద్ధాంతాలు ఉన్నాయి, ఎవరి లీడర్ని అనుసరించి వాళ్ళు పోతుంటారు, అది తప్పు లేదు. అది రాజకీయ సమయంలో రాజకీయమే చేయాలి. కానీ అభివృద్ధి అని వచ్చినప్పుడు ఇది నా బిల్డింగ్, అది ఎట్ట కొడతారో చూస్తాం, అట్లా కాకుండా ఈ రోడ్డు వైడనింగ్ అయితే ఇప్పుడు ఈ ట్రాఫిక్ ఉండేది కాదు. మరి ఈవినింగ్ 5 to 7 చూస్తే స్కూల్ పిల్లలు పోయే టైంలో అన్ని జామ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం హై రోడ్ కొట్టుకొని వస్తా ఉంటే ఆ వైడనింగ్ చూస్తే దానికి మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయాలి అని చెప్పినాం, శాంక్షన్ చేస్తామని ఉన్నారు. శాంక్షన్ వచ్చిన తక్షణం మహానగరాల్లో ఎలాగైతే హైదరాబాద్ ఉంటుందో అట్లా మన హై రోడ్ ను కూడా హైదరాబాద్ లెవెల్లో సెంటర్ లైటనింగ్, కారు పైనంతా ఫుట్పాత్లన్నీ చేసి బ్యూటిఫుల్ గా ఈ చిత్తూరుని తీర్చిదిద్దడానికే నాకు ఈ అవకాశం ఇచ్చారు చిత్తూరు ప్రజలు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా చిత్తూరు నియోజకవర్గ ప్రజలంతా కోరుకునేది అభివృద్ధి వైపే మీ ఓటు మీ యొక్క హక్కుగా భావించి మీరు ఓటు రూపంలో వేస్తే మాత్రమే అది మాకు అనుకూలమైతుంది. అంటే ఇప్పుడు సందర్భంగా అది ఎన్నికల సమయంలో ప్రతి ఇంటికి వస్తాం, మేము ఏం చేసినాం చెప్పడానికి. ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్, మీరు ఇది ప్రతి ఒక్కరి ఇంటికి వస్తుంది. మీరు కూడా మహిళలు నలుగురు కలిసినప్పుడు ఆ టీవీలో సీరియల్స్ లో వచ్చిన క్రిమినాలిటీ కాకుండా అదే టీవీలో వచ్చే తెలుగుదేశం పార్టీ చేసే మంచి పనుల గురించి ఒక 4 నిమిషాలు మాట్లాడుకుంటే ఈ రాష్ట్రము మన నియోజకవర్గం బాగుపడుతుందని తెలియజేసుకుంటూ, లేదా అంటే జీఎస్టీ పైన ఒక సీరియల్ కూడా తీసి దాన్ని టెలికాస్ట్ చేయమనే విధంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎందుకంటే మహిళలు ఎక్కువ టీవీలు అతుక్కుపోతారు. మేమేమన్నా ప్రోగ్రామ్ పెడితే చెప్పాలంటే మహిళలే ఎక్కువ వస్తున్నారు. బట్ ఈ విషయాన్ని కూడా పబ్లిక్ లో తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.